షష్టిపూర్తి ఎప్పుడైనా దగ్గర నుంచి ఇలాగ చూసారండి? 3 రోజులు అంటండి. 3 రోజులు కూడా వాళ్ళు ఏమీ తినకుండా, అంటే నూనె వస్తువులు తినకుండా, ఓన్లీ సోడిజావా లేకపోతే ఓ పండో ఫలమో తాగమని తినమని చెప్పారండి. ఇంతమంది పంతులు వచ్చారు, ఎందుకా ఏంటా అని కొత్తగా నాకైతే కొత్తగా వింతగా రెండు రకాలుగా కూడా అనిపించిందండి. చాలా బాగా చేశారు అసలు నిజంగానే. రెండు కళ్ళు చెదిరిపోయాయండి. ఏదైనా చెయ్యాలన్నా చేయించుకోవాలన్నా అదృష్టం ఉండాలండి, ఆ దేవుడు కరుణ కూడా ఉండాలి. నాకు అలా అనిపించింది. సర్లే పిలిచారు కదా, పక్కనే కదా అనేసి వెళ్ళానండి. వెళ్ళిన 3 రోజులు కూడానండి అసలు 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 ఖాళీ లేదండి. ఎంత బాగా చేశారంటే పూజ అసలు నిజంగానే చాలా బాగా చేశారండి అసలు. ఇక్కడ 108 బిందెలు పెట్టి 108 బిందెల మీద కొబ్బరికాయలు పెట్టి కొబ్బరికాయల మీద కలశంలాగా జాకెట్ ముక్కలు పెట్టండి. చాలా బాగా చేశారు. వినాయకుడిని బియ్యంతో చేశారు. ఇక్కడ అన్ని ఓంకారాలతో అన్నీ కూడా బియ్యంతోనేనండి, ఏది కూడా మార్పు లేదు, బియ్యంతోనే చేశారు ప్రతి కూడాని. ఇక్కడ వినాయకుడు పూజ అయితే చేసేసిన తర్వాత శివుడు కూడా పూజ చేయించారండి. శివలింగం ప్రత్యేకించి తీసుకొచ్చారు, చిన్న శివలింగం అండి. శివలింగానికి నెయ్యి అన్ని రకాలుగా అభిషేకాలు అయితే చేసి ఆయన్ని తృప్తిపరిచి తర్వాత అప్పుడు వేదమంత్రాలు మొదలెట్టారండి పంతులు అందరూ కలిపండి. ఇక్కడ చేయటానికి ఈ ప్రత్యేకించి ఈ పంతులు గారు ఎందుకు వచ్చారనేది నాకు క్లారిటీ లేదండి. సరిగ్గా చూసి చేసి చూద్దాం అనేటప్పటికి నాకు ఏదో చిన్న పని చెప్పారు. మళ్ళీ కిందకి వెళ్ళాను. ఇక్కడ అభిషేకం అయితే చేసేసారండి శివుడికి. ఈ అభిషేకం చేసుకున్నదంటే విభూతి పెట్టుకుంటే చాలా మంచిది అన్నారండి. ఆ విభూతి అయితే పెట్టుకుంటాకైతే నేను ఇంకా పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మాకు ప్రతి పనిలో కూడా మాకు మురళీ గారు దగ్గరుండి చేయిస్తారండి. మా గ్రామదేవత సత్యం తల్లి మురళీ గారు గుళ్ళో పంతులు గారండి. ఆయన ప్రతి పని కూడా దగ్గరుండి ఆయన అంటే ఏదైనా పని చేసేటప్పుడు ఒకరు ఉండాలంటారు కదా, అలాగ మట్టి ఇది కూడానండి. ఆయన ముందు నడిపించడం వల్ల ఇంత పని ఇంత కార్యక్రమం జరిగిందండి. ఇక్కడైతే ముగ్గంతా నేనే పెట్టేశానండి. ఇలాగా చాలా బాగా అనిపించింది ముగ్గు పెట్టడంలో. నేను భాను కలిపి పెట్టామండి. అంటే భాను అంటే అక్కగారు అమ్మ చిన్నమ్మ అన్నమాట. ఇంక ఇక్కడ హోమానికి సంబంధించినవన్నీ చూసుకుంటున్నారండి. వీళ్ళ ముందుగానే దీపం పెట్టండి, దీపానికి పూజ అయితే చేశారు. ఇంక ఇప్పటి నుంచి హోమం మొదలెడతారన్నమాట. హోమం ఎంతసేపు చేశారంటే దగ్గర దగ్గరగా 700 మంత్రాలండి. 700 మంత్రాలు కూడాని హోమంతో హోమంలో వేసే వాళ్ళు పరమాన్నం వండారండి. ఒక కెనడా పరమాన్నం లాగా వండారు. ఆ పరమాన్నంతో 700 సార్లు వాళ్ళ అల్లుళ్ళతోటి కూతురులతోటి మనవాళ్ళతోటి వాళ్ళు కలిపండి చక్కగా చేశారు. ఎంత బాగా చేశారంటే పూజ అసలు నిజంగా అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. నేను ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నానండి. నేను కూడా కలిపి ఇవన్నీ నేను సర్దినవేనండి, మొత్తం అన్నీ సర్దేశాను నేనే. నేను ఇంకా మా ఇంటి మా వదిన కలిపి ఇద్దరం వచ్చామండి, కూర్చొని కాసేపు చూద్దామనండి. ఇదిగోండి మొదలు పెట్టేశారు పంతులు అందరూ కలిపండి. మాటలు మాట్లాడొద్దని కూడా మరీ మరీ చెప్పారండి. ఇక్కడ ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారన్నమాట. పూజ అయితే చాలా బాగా అంటే అమోహం మాట అండి. ఇలా చేయించుకోవటానికన్నా చూడటానికన్నా రెండు కళ్ళు చాలవమాట, అంత బాగా అనిపించింది నాకైతే. చాలా ఆనందం అనిపించింది. వాళ్ళు పిలిచిన దానికన్నా రెండు కళ్ళు చూడటానికి అదృష్టం ఉండాలండి ఏదైనా అని. కుటుంబ సభ్యులు ఎంత బాగా సహకరించారంటే చాలా బాగా ఇదంతా కార్యక్రమం అంతా చేసిందండి. అల్లుళ్ళు కూతుళ్ళు కలిపండి దగ్గరుండి అత్తగారికి మామగారికి కూడా షష్టి పూర్తి చెయ్యాలనే మహోత్సవంలో భాగంగా అల్లుళ్ళు అందరూ కలిపి, ఇద్దరు అల్లుళ్ళు కలిపండి దగ్గరుండి చేశారండి. హోమంలోని ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి చేటలు చూపించాను కదా, ఆ చేటలు చేస్తూ పూజ చేస్తున్నప్పుడు హోమం లాస్ట్న ఒక మంత్రం చెప్తారండి. అప్పుడు మాత్రమే ఆ చేటలోని జాకెట్ ముక్క, కొబ్బరి మొత్తం అన్నీ పట్టుకెళ్ళండి హోమంలో వేయాలన్నమాట అండి, అగ్నిగుండంలో వేయాలి. అంత బాగా చేశారండి పూజ. పూజ చేసేసిన లాస్ట్న ఒకటి చేశారండి. అందరు పంతులు కలిపండి చక్కగా వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు మొత్తం అందరినీ కలిపండి అక్కడ కూర్చోబెట్టి ఆ పూజ చేసి మరీ కూడా అక్షంతలు వేసి వాళ్ళని దీవించారండి. అది చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకో పూజ అంతా అయిపోయిందండి. ఇంకెక్కడ వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూసారు కానీ వీళ్ళ లక్ష్మక్క వాళ్ళ అమ్మగారు నాన్నగారండి. ఇక్కడ నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అల్లుళ్ళు, కొడుకులు, కొడుకు ఒక్కడేనండి. తర్వాత ఇక్కడ చెల్లెళ్ళు, చెల్లెళ్ళ పిల్లలు, మరిదిగారులు అందరూ కలపండి ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా అనిపించిందండి. నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది, అది కూడా చూడండి. ఇక్కడ పూజ అంతా అయిపోయాక గోదానం ఇవ్వాలంట కదండి. గోదానం కూడా ఇవ్వడానికి వాళ్ళ ఊరి నుంచి అయితే ఆవుని దూడని తీసుకొచ్చారండి. ఇక్కడ గోదానం అయితే ఇస్తున్నారు. ఈ వీడియో తర్వాత ఇంకో నెక్స్ట్ వీడియో కూడా ఉందండి, ఇంకా పూర్తి అవ్వలేదు, కంగారు మీరు మాత్రం నెక్స్ట్ వీడియోని చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాను.